కర్నూలు బస్సు సంఘటన అక్టోబర్ 24వ తారీఖు శుక్రవారం తెల్లవారుజామున 3:30 ఒక 10-15 నిమిషాలు అటు ఇటు అనుకోండి. ఈ ప్రమాదంలో శివశంకర్ తప్పిదం, డ్రైవర్ల తప్పిదం చాలా బాగా ఉంది. అలాగే ఇక టెక్నికల్గా చూసుకున్నట్లయితే బ్రేక్ ఇన్స్పెక్టర్, ఆర్టీఓ వీళ్ళందరూ కూడా ఈ 20 హత్యలు చేసినట్లే లెక్క. సరే, అది పక్కన పెడితే కేవలం ఆ బైక్ని 3-4 వాహనాలు మాత్రమే తప్పించలేదట. సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత మొత్తం ఆ బైక్ని 19 వాహనాలు తప్పించుకొని వెళ్ళాయి. లారీలు, వ్యాన్లు, బస్సులు కలిపి 19 వాహనాలు, అన్నీ కూడా పెద్దవే. వాళ్ళందరికీ ఆ బైక్ కనిపించింది, పక్కనే ఉన్నటువంటి వ్యక్తి పడి ఉండడం చూశారు. కొన్ని వాహనాలు ఏమొచ్చేసి ఎర్రిస్వామి ఈ శివశంకర్ని పక్కకు లాగడం కూడా చూశారు. ఆ తర్వాత ఎర్రిస్వామి వెళ్ళిపోవడం, మిగతాది ఆ శివశంకర్ పక్కన పడిపోవడం, ఈ బైక్ రోడ్డు మధ్యలో ఉండడం, ఇదంతా చూస్తే ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనం బస్సు ఆపి మళ్ళీ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మళ్ళీ మనల్నే కూపీ లాగుతారు. పోనీ అంబులెన్స్కి ఫోన్ చేద్దాము అంటే ఇక నా డీటెయిల్స్ అన్ని అడిగిన తర్వాత ఇదిగో మాకు పలానా వ్యక్తి ఫోన్ చేశాడని చెప్తారు వాళ్ళు. ఆ తర్వాత పోలీసులు అతనికి ఫోన్ చేసి నువ్వు పలానా దగ్గరికి రావాలి, నువ్వు ఎలా చూసావు ఏంటనేది చెప్పాలని పీక్కు తింటారు. అందుకు కూడా ఈ 19 వాహనాల్లో ఉన్నటువంటి డ్రైవర్లు చెప్పలేదు. ఇంకొక కారణం ఏంటంటే మనకెందుకులే మళ్ళీ ఇదంతా పెద్ద రచ్చ, పైగా ప్రయాణికులు గమ్యస్థానానికి సమయానికి చేరకపోతే వాళ్ళు లోపల తిడతారు. లోపల ఎంత స్పీడ్ నుంచి వెళ్ళినా పర్లేదు, కానీ వాళ్ళకి మాత్రం సమయానికి అక్కడ దింపడం జరగాలి. సమయానికి గమ్యస్థానం చేర్చకపోతే వాళ్ళు తిడతారు, ఇదంతా నీకెందుకు, ఇవన్నీ నువ్వు చూసుకుని ఇప్పుడు అరగంట గంట వేస్ట్ అయింది కదా అంటారు. ఇదొకటి. ఇలా రకరకాల కారణాలతో మొత్తానికి ఈ 19 వాహనాలు కూడా ఆ బైక్ని తప్పించుకొని వెళ్ళే 20వ వాహనం ఏమొచ్చేసి కావేరీ బస్సు. ఇతడికి ఆ బైక్ కనిపించింది అంటాడు ఒకసారి, నాకు కనిపించలేదంటాడు ఒకసారి, నేనే గుద్దేశాను అంటాడు ఒకసారి, కాదు నేను రాకముందే ఆ బైక్ ఉందంటాడు ఈ లక్ష్మయ్య గారు. మొత్తానికి ఆయనకి చూపు బాగోలేదు, మరి లేకపోతే నిజంగా కనిపించలేదు, లేకపోతే ఇంకేదైనా అబద్ధం చెప్తున్నాడో అర్థం కాలేదు. మొత్తానికి యాక్సిడెంట్ అయిన తర్వాతనే ఈ బైక్ మీద అయితే కావేరీ బస్సు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈ 19 వాహనాల్లో ఇప్పటికే 4 లారీ డ్రైవర్లను పట్టుకొని వాళ్ళని ఉతికితే అన్ని విషయాలు చెప్పారు. బైక్ నడి రోడ్డు మీద ఉంది, ఒక అబ్బాయి ఏమొచ్చేసి పక్కనే పడిపోయి ఉన్నాడు అని ఒకరు చెప్పారు. ఇంక మిగతా ముగ్గురు ఏమొచ్చేసి ఒక అబ్బాయి పడిపోయి ఉన్నాడు, ఆ అబ్బాయిని ఇంకో అబ్బాయి లాగుతూ ఉన్నాడు, ఇంకో బైక్ ఏమొచ్చేసి నడి రోడ్డు మీద పడిపోయి ఉంది, మేము తప్పించుకుని వెళ్ళామని చెప్తున్నారు. అంటే ఎర్రిస్వామి కొందరికి కనిపించాడు, తర్వాత ఏమొచ్చేసి ఎర్రిస్వామి కూడా వెళ్ళిపోయాడు. ఎప్పుడు వెళ్ళిపోయాడు అనేది తెలియలేదు. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ కావేరీ బస్సు ఎప్పుడైతే మంటల్లో చిక్కుకుందో అప్పుడే వెళ్ళిపోయాడని చెప్తున్నారు. అప్పటికే కావేరీ బస్సు బైక్ని ఈడ్చుకుంటూ 300 మీటర్లు వెళ్ళిపోయింది. ఆ తర్వాత మంటలు వ్యాపించాయి. ఇక్కడ అందరి నిర్లక్ష్యము స్పష్టంగా కనిపిస్తుంది. నిర్లక్ష్యం, భయం, ముఖ్యంగా ఒకరి తప్పు ఈరోజు 250-300 కుటుంబాలు రోడ్డును పడ్డాయి. ఒకరిద్దరు కాదు, ఒక 500 కుటుంబాలు రోడ్డును పడి ఉంటాయి ఈరోజు. శివశంకర్ చేసిన తప్పు వల్ల బైక్ యాక్సిడెంట్ అయింది. బైక్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఎర్రిస్వామి ఎవరికి ఫోన్ చేయకుండా ఒక అంబులెన్స్కి ఫోన్ చేయకుండా, కనీసం ఆ బైక్ని పక్కకి ఈడ్చే ప్రయత్నం చేయకుండా మొత్తం పెంట పెంట చేశాడు. సరే, ఆ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పించుకొని వెళ్లకుండా పోనీ ఒక పోలీసులకో లేకపోతే ఒక అంబులెన్స్కో ఫోన్ చేసి వెళ్లకుండా వెళ్ళిపోయారు. నేను ఇంతకుముందు చెప్పినట్లు వాళ్ళు భయపడి ఉంటారు. ఈరోజు ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయాయి? 20 మంది కాలి బూడిదైపోయారు. అంటే అవే 20 కుటుంబాలు. శివశంకర్ కుటుంబం నాశనం అయిపోయింది. ఇప్పుడు ఎర్రిస్వామిని ఏ విధంగా పోలీసులు టార్చర్ పెడతారో తెలియదు. ఇకపోతే ఈ డ్రైవర్లు ఇప్పుడు అరెస్ట్ అయిపోయారు, ఇద్దరు డ్రైవర్లు. ఇప్పుడు ఆ కంపెనీ ఏదైతే ఉందో కావేరీ కంపెనీ మొత్తం ఆఫీస్ మొత్తం క్లోజ్ చేశారు. ఇక ఇవి కాకుండా ఎన్నో బస్సులు ఇప్పుడు సీజ్ చేస్తున్నారు. ఈ ఆఫీస్ క్లోజ్ చేయడం వల్ల ఎంతమంది ఈరోజు ఉద్యోగాలు కోల్పోయారో తెలియదు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో తెలియదు. మొత్తం బస్సులు క్లోజ్ చేయడం వల్ల ఒక 300-400 కుటుంబాలు అయితే రోడ్డున పడి ఉంటాయి ఇప్పుడు ఆ డ్రైవర్లు అందరూ. అంటే తప్పు ఒకేసారి పట్టకూడదు. ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్లు, ఆర్టీఓలు లంచాలు తినేసి హత్యలు చేస్తున్నారు వాళ్ళు. ఈ రోజే ఎందుకు ఇన్ని బస్సులు దొరికాయి వీళ్ళకి? అంటే 20 మంది కాలి బూడిదైపోతే వీళ్ళకి ఇప్పుడు స్పృహ వచ్చింది. అంటే ఇన్ని వెహికల్స్ ఒకేసారి దొరుకుతున్నాయి అంటే వీళ్ళు కరెక్ట్గా తనిఖీ చేయలేదనే కదా. అది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే జరుగుతుంది. మన పంజాబ్లో కూడా ఇదే జరిగింది. ఆ రోజు కూడా 19 మంది, 22 మంది చనిపోయారు కదా. ఆ తర్వాతే అక్కడ ఉన్నటువంటి ఆర్టీఓలు, బ్రేక్ ఇన్స్పెక్టర్లు హుటాహుటిన తనిఖీలు చేస్తే కొన్ని వందల బస్సులు దొరికాయి. అంటే ఈ వెధవలు ఏ విధంగా పనిచేస్తున్నారు? లంచాలు తినేసి హత్యలు చేస్తారు. ఈ లంచాలు తినడము అంటే మనం వాళ్ళ పాయికాన్ని తినడమే లెక్క. మనం పిల్లలకి వాళ్ళ పాయికాన్ని పెట్టి ఈ విధంగా జలసాలు చేపిస్తాం, లేదా స్కూల్ ఫీజులు కడతాం, లేకపోతే ఈ రకరకాలుగా చేస్తాం. ఆ లంచం డబ్బు ఏదైతే ఉపయోగిస్తున్నాడో అది వాళ్ళ పాయికానతో సమానం.